హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా videos one minute two minutes చూసినా సరే ఒక్క లైక్ అడుగుతున్నాను, ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎందుకంటే నా వ్యూస్ అనేవి పెరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఛానల్ అనేది బూస్టప్ అవుతుంది ముందుకి. మీరు ఏదో అనుకుంటారు లైక్ అవ్వడం వల్ల సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఏదో బల్క్గా డబ్బులు వచ్చిస్తాయేమో అనేసి, అలాంటిది ఏమీ లేదండి. మనకి నాకైతే ఒక్క రూపాయి కూడా రాదు. నాకు వచ్చే వ్యూస్ అయితే యాభై అరవై, అది కూడా త్రీ ఫోర్ డేస్కి ఇలా వస్తుంటాయి అన్నమాట. ఎందుకంటే ఛానల్ అనేది గ్రోత్ అవ్వలేదు కాబట్టి తొందరగా అంత అంత తొందరగా అమౌంట్ రాదు. నా channel already one year block అయిపోయినది. నేను వీడియోస్ అవి పెట్టక అలా బ్లాక్ అయిపోయింది. ఇప్పుడు నేను కంటిన్యూగా వీడియోస్ పెట్టి మీరు ఇచ్చే లైక్స్ కొంచెం ఎక్కువయ్యి వ్యూస్ పెరిగితే అప్పుడు నా ఛానల్ అనేది ముందుకు బూస్టప్ అవుతుంది. ఇప్పుడు కాదు, ఒక సంవత్సరం తర్వాత కంటిన్యూగా నేను ఒక సంవత్సరం వీడియోస్ పెడితే నా ఛానల్ ముందుకు బూస్టప్ అయ్యి నాకు కొంచెమో గొప్ప అమౌంట్ వస్తుందేమో. చాలా పేషెన్స్గా ఉండాలండి. ల్యాక్స్లో వ్యూ వ్యూస్ వస్తాయి కదా, వాళ్ళకైతే ఖచ్చితంగా సబ్స్క్రైబర్స్ ఉంటారు. వ్యూస్ ఎక్కువ వచ్చిన వాళ్ళకైతే ఖచ్చితంగా అమౌంట్ అయితే వస్తుందండి. ఒక యాభై అరవై లక్ష రెండు లక్షలు మూడు లక్షలు చెప్పలేము. సర్లేండి, నా సోదంతా మీకెందుకు, వీడియో గురించి అయితే మాట్లాడుకుందాము. నాకైతే వన్ సైడ్ హెడేక్ చాలా ఎక్కువ అండి, చాలా అంటే చాలా ఎక్కువైపోతుంది. వన్ సైడే వస్తుంది, అది లెఫ్ట్ సైడే. ఇంకా నా పిల్లలతో అయితే గట్టిగా అక్కడ ప్రెస్ చేసుకుంటే ఏంటంటే కొంచెం హాయి తగులుతుంది. మన చేతులతో మనం చేసుకునే కన్నా ఎవరైనా చేస్తే బాగుంటుంది అనిపించి పిల్లలకి చెప్పానమాట. పక్క నుండి నా చిన్నోడు చూడండి, ఇద్దరు గుద్దులాడుకుంటున్నారు, నేను చేస్తానంటే నేను చేస్తాను అని చెప్పి. హెడేక్ వచ్చిందంటే ఏంటంటే కళ్ళు, పళ్ళు, ముక్కు శిరం, అంటే ఒక సైడు ముక్కు హోల్ ఉంటుంది కదా రంధ్రం, ఒక సైడ్ లెఫ్ట్ సైడు చెవులు, నెక్స్ట్ వచ్చేసి మెడ, ఇంకా లెఫ్ట్ హ్యాండ్ అంతా మొత్తం ఆ సైడ్ పార్ట్ అంతా పిచ్చి చేసిస్తుంది. జ్వరం వచ్చిస్తుంది ఆ రాత్రి అంతా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వామిటింగ్స్ కూడా అయిపోతుంటాయి. మెడిసిన్ వాడినా అస్సలు తగ్గడం లేదండి. చాలా సఫర్ అవుతున్నాను హెడేక్ తోటి. ఎవరికైనా దీని గురించి మెడిసిన్ గురించి తెలుసుంటే కొంచెం కామెంట్ చేయండి. ఇంత సఫర్ అవ్వాల్సి వస్తుందన్నమాట, అస్సలు ఉండలేను చాలా. ఏంటంటే కూలింగ్ ఏవైనా తీసుకున్నా, రెగ్యులర్గా ఒక వారానికి ఒక రెండు మూడు సార్లు తలకు పోసుకున్నా, ఇలా చేస్తే మాత్రం నాకు హెడేక్ వచ్చిస్తూనే ఉంటుంది. అలాగే భరిస్తున్నాను, మరి తప్పదు కదా. ఇంకా మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, వంకాయ పచ్చి పులుసు అయితే చేశాను. చాలా బాగుంటుందండి వంకాయ పచ్చడి. మీకు చూపించాను, ఎప్పుడు కూడా పచ్చి పులుసు అయితే నేను చూపించలేదు. స్కిప్ చేయకండి, వీడియో అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఒక మీడియం సైజ్ వంకాయలు, అంటే లేత వంకాయలే తీసుకోండి, బాగుంటుంది పిక్కలు ఉన్నవి కన్నా. ఒక మీడియం సైజు రెండు టమోటాలు తీసుకున్నాను. ఇంకా వంకాయలు మీకు చూపిస్తున్నాను కదా, ఎందుకు అలా విడదీసి చూడాలంటే వంకాయల్లో ఖచ్చితంగా పురుగులు ఉంటాయి కదా. మనం ఇది కొయ్యము చూడము కాలుస్తాం కాబట్టి విడదీసుకొని చక్కగా విప్పుకొని చూసుకోవాలి, పురుగులు అవి తీసుకోవాలి ఒకవేళ ఉండినట్లయితే.
ఇంకా పిసుకుతున్నాను కదా, దారాల్లాగా వస్తాయి, అవి కూడా తీసేసుకోవాలి. మనం తినేటప్పుడు తగలకుండా ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చేతితో స్మాష్ చేసుకుంటే ఆ దారాలు అనేవి మన చేతిలోనే ఉండిపోతాయి. అవి మీకు చూపిస్తున్నాను కదా, అలా చేసుకోవాలి. స్మూత్గా అయిపోతుంది అది. ఇంకా టమోటాలు కూడా సేమ్ అలాగే చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకొని కాల్చుకోండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు తొక్కలే తీసుకుంటే తొందరగా బాగా నీట్గా వచ్చిస్తాయి అన్నమాట. ఆయిల్ అప్లై చేయడం వల్ల కూడా తొందరగా వచ్చిస్తాయి. నిప్పులుంటే నిప్పుల మీద కాల్చుకోండి వంకాయ, లేకపోతే మన స్టవ్ మీద అయినా ప్రాబ్లం లేదు, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. నిప్పుల మీద అయితే ఇంకా బాగుంటుందని. ఇంకా ఆనియన్స్ అయితే ఒక మూడు తీసుకున్నాను, బిగ్ సైజ్వే, మూడు నుంచి నాలుగు తీసుకోండి పర్వాలేదు. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. మనం ఎంత కారం తింటామో ఆ కారానికి తగ్గట్టు. అవి నువ్వులండి. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేయించుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. ఇదే మెయిన్ మాట ఈ పచ్చి పులుసుకి టేస్ట్కి, బాగా టేస్ట్కి మెయిన్ ఏదంటే ఇదే. చాలా బాగుంటుందండి, చాలా అంటే మాటల్లో చెప్పలేను. ఒక్కసారి మీరు ట్రై చేసి ఇంట్లోని తిని నాకు కామెంట్ పెట్టండి, బాగుందని మీరే చెప్తారు. ఇలా ఒక గిన్నెలో తీసుకున్నాను టమాటో, వంకాయలు, ఉల్లిపాయలు, ఇంకా పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. తీసుకొని మెత్తగా అంటే ఉల్లిపాయల రసం, పచ్చిమిరపకాయలు బాగా అట్లకి పట్టేటట్లు పిసుక్కుంటే బాగా పడతాయి అన్నమాట. చేయితోటే చేసుకోండి, అంటే గరిటతో అయితే అంత బాగా ఉల్లిపాయలు అవి కలవని చెప్పేసి చేయితోటే చేసుకుంటున్నాను. ఇంకా పులుపు, కారం, పులుపు మనం ఎలాగ తింటామో మీరు ఎలా తింటారో మీరు మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. సాల్ట్ కూడా కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. పులుపు కూడా సేమ్ అంతే, కారం కూడా అంతే కదా. అది మీకు టేస్ట్ తగ్గట్టుగా వేసుకున్నారంటే సరిపోతుంది. పలచగా చేసుకోకండి, కొంచెం చిక్కగానే ఉంచుకోండి. ఎందుకంటే మనం పొడులన్నీ వేస్తాం కదా, వాటి ఫ్లేవర్ అనేది పోతుంది. కొంచెం పచ్చడిలా చేసుకుంటే ఏంటంటే బాగుంటుంది. పొడులన్నీ మిక్సీ చేసుకొని వేసేసుకున్నాను. కొంచెం గరుకుగా కాకుండా ధనియాలు వేస్తాం కదా, మళ్ళీ అవే ధనియాలు పళ్ళు కాట్లే తగులుతాయి. ధనియాలు కొంచెం స్మాస్ పొడిలాగా అయిపోయినలాగా మెత్తగా చేసుకోండి, పౌడర్ కూడా సరిపోతుంది. ఇలా మొత్తం చేయితోటి ఇది కూడా చేయితోటే బాగా కలుపుకోండి. ఉప్పు, కారం, పులుపు సరిగా ఉందా లేదా చూసుకుంటే అయిపోతుంది. ఇది మా అత్తయ్య దగ్గర నేను నేర్చుకున్నానండి. నాకైతే ఇలాంటి వంటల గురించే నిజంగా తెలీదు, అసలు నిజంగా తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాతే నేర్చుకున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కరివేపాకు రెండు ఎండుమిరపకాయలు వేసుకున్నాను, రెండు ఎండుమిరపకాయలు ఇంకా ఆవాలు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం పోపు వేసుకున్నాను. ఈ పోపు వేసుకోవడం వల్ల ఇంకా బాగుంటుంది పచ్చడి అనేది. ఇది ఫ్రిడ్జ్లో ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, ఒక రెండు రోజులు ఉంటుంది ఫ్రిడ్జ్లో అయితే. వింటర్ సీజన్ అయితే పర్లేదు, ఒక మూడు నాలుగు రోజులు ఉంటుంది. వీడియోలో మీకు చూపించిన విధంగా అలా కలుపుకోండి, సరిపోతుంది. ఎక్కువ పలచగా కాకుండా ఎక్కువ చిక్కగా కాకుండా సరిగ్గా కరెక్ట్గా లెవెల్ అనేది సరిపోతుంది.
మరొకసారి చెప్తున్నాను, ఆ పచ్చడి అయితే ట్రై చేయండి, మీకే తెలుస్తుంది బాగుందో లేదో. చాలామందికి తెలిసి ఉంటుంది పచ్చి పులుసు అంటే, తెలంగాణ వాళ్ళు చాలామంది చేస్తారు. ఎలా చేస్తారో లేదో మరి నాకు తెలియదు. నాకైతే బాగా నచ్చుతుంది, మీకు కూడా నచ్చుతుంది, ట్రై చేయండి. దానికి కాంబినేషన్ వచ్చేసి శనగపప్పు బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఎంతమంది శనగపప్పు బీరకాయ ఫ్యాన్స్ ఉన్నారు చెప్పండి. ఎక్కువగా ఇంట్లో తింటాము, పిల్లలైతే ఎక్కువ కర్రీస్ తినరు. వాళ్ళు తినరని చెప్పేసి నేను రైస్లో కలిపి పెట్టిస్తుంటాను ఒక్కోసారి అలా, అప్పుడు తినిస్తారు అన్నమాట. మామూలుగా వేరేగా తినడం అంటే వీళ్ళకి రావడం లేదు, అలవాటు చేసినా సరే నచ్చుకోవటం లేదు. కొన్ని కొన్ని కర్రీస్ తింటున్నారు, కొన్ని తినడం లేదు. ఇంకా మరి తప్పదు కదా, పిల్లలు తర్వాత వాళ్ళే నేర్చుకుంటారని చెప్పేసి వదిలేశాను. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే రెడీ అయిపోయిందన్నమాట. మీకు చూపిస్తున్నాను కదా, పచ్చడిలాగా అయింది. అంటే కొంచెం చిక్కబడుతుంది అన్నమాట ముందు కన్నా, తర్వాత మనం వేసుకునే దానికి కొంచెం చిక్కబడుతుంది. అంటే ఆ ముక్కలన్నీ దానికి పట్టేసరికి కొంచెం చిక్కబడుతుంది. రైస్లో కలుపుకొని వేడి వేడి రైస్లో కలుపుకొని తింటుంటే స్వర్గం అంచుల వరకు వెళ్ళొచ్చినలాగా ఉంటుంది. బాగుంటుంది, ట్రై చేయండి. చికెను మటను అంటే రెగ్యులర్గా ఫుడ్స్ తింటాం మనం, అన్ని వెజిటేబుల్స్ తింటాం. ఇలాంటివి రేర్గా చేసుకుంటాం. మనకు టేస్ట్ అనేది ఇలా ఉంటుంది అని మనం గెస్ చేయలేము. ఒకసారి ట్రై చేస్తే కదా మీకు తెలుస్తుంది. ఇది పెద్ద కష్టం కూడా కాదు, నన్ను అడిగితే మాత్రం ట్రై చేయండి. ఇంకా మీకు ఇది చూపిస్తున్నాను కదా, పిల్లలకైతే ఎగ్జిబిషన్ తీసుకెళ్ళమన్నారు. మాకు జాతర అవుతుందని చెప్పాను కదా, ఎగ్జిబిషన్స్ అయితే చాలా మా చుట్టుపక్కల చాలా వచ్చినాయండి. ఎగ్జిబిషన్ అనే కాదు, ఇక్కడ బాగా లైఫ్ని ఎంజాయ్ చేస్తారండి. ఇంకా ఈవినింగ్ అయిందంటే పిల్లలు తీసుకొని పార్కులని, రెస్టారెంట్లని, రెస్టారెంట్లే కాదండి మాకు రెస్టారెంట్లు అక్కర్లేదు, బయట స్ట్రీట్ ఫుడ్ అంటారు కదా, అడుగు అడుక్కి ఉంటాయండి. పానీపూరిలో బోల్డ్ వెరైటీస్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మ్యాగీలు, చాౌమిన్లు, ఇంకా పిచ్చి పిచ్చి తిండ్లన్నీ మాకు దొరుకుతాయండి. ఫుల్గా తింటారు, ఫుల్గా ఎంత చక్కగా తింటారంటే అంత చక్కగా తింటారు ఒడిశా వాళ్ళు. మరి ఇంకా మరి చెప్పడానికి కాదు, అడుగడుక్కి ఫుడ్ షాపులు ఉంటాయి, అడుగడుగున తింటూనే ఉంటారు, అంత బాగుంటాయి అన్నమాట. మాకు ఇక్కడ ఏంటంటే బరంపూర్లో పచ్చళ్ళు, మరి ఏంటమ్మా అప్పడాలు బాగా ఫేమస్. అన్ని రకాల పచ్చళ్ళు పెడతారండి, వెజ్ పచ్చళ్ళు పెడతారు, అన్ని రకాల వెజ్ పచ్చళ్ళు దొరుకుతాయి. జీ డ్రై ఫ్రూట్స్తో సంబంధించిన పచ్చళ్ళు అన్నీ దొరుకుతాయి. మంచి ఫేమస్ మువ్వా చక్కీలు అయితే ఇంకా మంచి ఫేమస్ ఇక్కడ, చాలా బాగుంటాయి కూడా మువ్వా చక్కీలు. చాలా చాలా అంటే చాలా బాగుంటాయి. అలా ఎంజాయ్ చేస్తారండి పిల్లలకు. పిల్లలు కూడా తీసుకెళ్ళమని చెప్తే ఆ రోజు నాకు హెడేక్ అని చెప్పాను కదా, నేను వెళ్ళలేకపోయాను. పిల్లలు ఇద్దరిని మా హస్బెండ్ తీసుకొని వెళ్ళి ఇవన్నీ తెప్పించారంట. వీడియో ఏంటంటే హస్బెండ్ ఇలా తిన్నగా పెట్టి తీయడం వల్ల సరిగ్గా రాలేదు, అండర్స్టాండ్ చేసుకో.